హాయ్ అండి, అందరికీ నమస్కారం. చాలా సింపుల్గా బ్రెడ్ ఆమ్లెట్ వేసుకోవచ్చండి. నేనైతే సింపుల్ ప్రాసెస్ చూపిస్తున్నాను. ఈవినింగ్ స్నాక్స్ లాగా 2 ఎగ్స్ తీసుకొని ఒక చిన్న గ్లాస్లో కానీ బౌల్లో కానీ వేసుకొని బాగా బీట్ చేసుకోవాలా. నేనైతే ఆల్రెడీ పెనం పెట్టుకునేసినాను. 2 ఎగ్స్ బీట్ చేసేసి పెను మీద అంతా స్ప్రెడ్ చేసుకోవాలండి. మొత్తము పెనం అయితే హీట్ ఎక్కిపోయింది చూడండి. పెనం మీద ఇలా వేసుకునేసి రౌండ్గా బ్రెడ్ స్లైస్లు పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. ఈజీగా తొందరగా 2 మినిట్స్లో అయిపోతుందండి. ఈ మ్యాగీ ఇవన్నిటికన్నా ఈ బ్రెడ్ ఆమ్లెట్ అయితే పిల్లలకి హెల్తీ, చాలా ప్రోటీన్స్ కూడా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. దీనిపైన పెప్పర్ కానీ లేదంటే కారం పొడి కానీ వేసుకోవచ్చు. కావాలంటే కొన్ని ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర ఇలాంటివి కూడా యాడ్ చేయొచ్చు. నేనైతే మా పిల్లలు అలా వేస్తే తినరని ఇలా సింపుల్గా చేస్తున్నాను. కారం పొడి, సాల్ట్ రెండు వేసి ఇప్పుడు బ్రెడ్ స్లైస్ని ఒక్కొక్కటిగా పెట్టుకోవాలండి. అలా 4 బ్రెడ్స్ అయితే ఈజీగా సరిపోతుంది. చాలా బాగుంటుంది. సింపుల్గా తొందరగా అయిపోవాలంటే ఇలా పిల్లలకి ఫాస్ట్ ఫాస్ట్గా చేసి పెట్టవచ్చండి. యమ్మీగా, టేస్టీగా, సూపర్గా ఉంటుంది. బ్రెడ్ అన్ని ఒకసారి టచ్ చేసేసి మళ్ళీ రిటర్న్ చేసినామంటే ఉప్పు కారం అంతా బ్రెడ్కి పడుతుంది. చుట్టూరా కొంచెం ఆయిల్ వేసుకునేసి అలానే తీసివేయాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి మధ్యన కట్ చేసుకుంటే బాగుంటుందండి. ఇప్పుడు నేనైతే ఆయిల్ అంతా పోసేసినాను. ఇప్పుడు కొద్దిగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలా, మరీ ఎక్కువ హై ఫ్లేమ్లో కూడా పెట్టద్దు, మాడిపోతుంది ఎగ్ అనేది. ఎందుకంటే సన్నగా ఆమ్లెట్ లాగా సన్నగా వేసినాం కాబట్టి మీడియం ఫ్లేమ్లో అయితే బాగా కాలుతుంది. ఇప్పుడు నేను మధ్యన కట్ చేసుకొని 2 సైడ్స్ కాల్చుకుంటున్నాను. ఈజీగా 5 మినిట్స్లో అయిపోతుందండి, చాలా తొందరగా. 2 సైడ్స్ ఇలా కాల్చుకునేస్తే సరిపోతుంది. కావాలంటే మీరు నెయ్యి కానీ బటర్ కానీ ఏదైనా అప్లై చేసుకోవచ్చు. నేను మాత్రం ఆయిల్ మాత్రం వేసినానండి. చాలా సింపుల్గా తొందరగా అయిపోయే రెసిపీ. పిల్లలు పెద్దలు అందరూ ఫాస్ట్గా ఇష్టంగా తినే రెసిపీ ఇది. ఒకసారి కొంచెం ఆయిల్ వేసుకుంటే సరిపోతుందండి. ఇంకొకసారి తింపించి చూసుకునేస్తే ఇటుపక్క 2 సైడ్స్ కాలిపోయింది చూడండి, బాగా బ్రౌనిష్ కలర్. హై ఫ్లేమ్లో అస్సలు పెట్టొద్దండి, మాడిపోతుంది, అసలు టేస్టీగా ఉండదు.
చాలా సింపుల్గా ఇంట్లో పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తినే రెసిపీ అండి ఇది. పిల్లలకు తిన్నికి కొంచెం ఇబ్బందిగా ఉందంటే 4 షీట్స్గా మనం కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇగో పిల్లల కోసం అని చెప్పేసి బాగా 4 భాగాలుగా కట్ చేసినాను. ఈ రెసిపీ మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. Thanks for watching.